Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఈరోజు రైతు బంధు పైసలు అయితే బంద్ అయ్యాయండి. ఇక తిరిగి మళ్ళీ కూడా రైతు బంధుకు సంబంధించి ఈ తేదీ నుంచి కూడా డబ్బులు జమ చేయడం జరుగుతుందని తెలంగాణ ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రైతు బంధు పైసలు అనేటివి అరకొరగా జమ అవుతూ ఉన్నాయి. రైతులందరూ కూడా ఆందోళన అయితే చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మళ్ళీ కూడా రైతు బంధునైతే 3 రోజుల పాటు కూడా బంద్ అయితే కాబోతుందన్నమాట. ఇక ఆ వివరాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా మీరు తెలుసుకోవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతు బంధు అనే పథకం ద్వారా ఎకరానికి 5,000 రూపాయల చొప్పున అయితే జమ చేస్తూ వస్తుంది. ఇక ఈ విషయం మీ అందరికీ కూడా తెలిసిందే. ఇక తాజాగా చూసుకున్నట్టయితే రైతు బంధుకు సంబంధించి 2 ఎకరాల వరకు మాత్రమే పూర్తి స్థాయిలో డబ్బులు జమ అయ్యాయంటండి. ఈరోజు సాయంత్రం అయితే మనకు తెలంగాణ ప్రభుత్వం నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. కేవలం 2 ఎకరాల వరకు పూర్తి స్థాయిలో డబ్బులు జమ చేశామని, ఇక మిగిలినటువంటి 3 ఎకరాల నుంచి కూడా కొంతమంది రైతులకు మాత్రమే ఈ డబ్బులు అయితే జమ అయిందని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పారు. ఇక రైతులు ఎవరు కూడా ఆందోళన చెందొద్దని, మీరు ఎవరు కూడా అసంతృప్తితో ఉండొద్దని, ఖచ్చితంగా ఫిబ్రవరి నెలాఖరు లోపు మీకు రైతు బంధు సాయాన్ని పూర్తి స్థాయిలో జమ చేస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టం చేశారు. ఇక రైతు బంధుకు సంబంధించి మనకి ఈరోజు రిపబ్లిక్ డే కారణంగా సెలవు. ఇక రేపు శనివారము, ఆదివారము ఈ 3 రోజుల పాటు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు బంధు పైసలు అయితే బంద్ అయ్యాయి. ఇక తిరిగి మళ్ళీ కూడా సోమవారం నుంచి కూడా 8 ఎకరాల నుంచి కూడా రైతు బంధు సాయాన్ని ప్రారంభిస్తామని తెలంగాణ ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది తెలంగాణకు సంబంధించి రైతు బంధుకు సంబంధించి తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.